ఈ మకర రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక పెట్టుబడుల కొరకు ఎక్కువ ఆలోచన చేస్తారు. ఈ యొక్క భాగస్వామికి సంబంధించిన కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కానీ, వారితో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, వారికి ఆర్థికంగా సహకరించవలసిన పరిస్థితులప్పుడు కానీ, ఎమోషనల్గా కానీ ఆర్థికంగా కానీ సహకరించే పరిస్థితులు లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది చేసినా కూడా చక్కగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మంచిది. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుని ఇతరులకు సహకరించే విషయంలో కానీ, ఇతరులకు ఆర్థికంగా సహకరించే విషయంలో కానీ, మాట సాయం చేసేటప్పుడు కానీ ఏ రకమైన విభేదాలు రాకుండా చక్కగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి సహకరించినట్లయితే అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం మీద కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వారికి పౌరుషం పెరుగుతుంది. నిర్ణయాలు చాలా ఫాస్ట్గా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక విషయాలలో కానీ లేకపోతే వృత్తిలో ఆర్థికంగా ఎదుగుదల కోసం చాలా గట్టిగా కృషి చేయడం, ఆ విషయంలో వాదోపవాదాలకి అవకాశం లేకుండా తగిన విధంగా జాగ్రత్త పడాలి. అంటే వృత్తిలో మీకు ఆర్థిక అభివృద్ధి కొరకు మీరు మీ యొక్క పై అధికారులతో సంప్రదించినప్పుడు కానీ, వారితో మీరు నిర్ణయాలు తీసుకున్నప్పుడు కానీ, ఆకస్మికంగా నిర్ణయం తీసుకుని వృత్తిపరంగా మీరు బయటికి రావడానికి ప్రయత్నాలు చేయడం బట్టి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక వృత్తిపరమైన అభివృద్ధి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి. మా చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అనేవి, అనుకోని ప్రయాణాలు, దూర ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలు మొదలైన వాటికి సంబంధించిన అవకాశాలు లాంటివి ఉన్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు కూడా అవకాశం అనేది ఒకటి మనకి కనబడుతుంది. అలాగే వ్యక్తిగత ఆరోగ్య సంబంధమైన విషయాలలో మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే విషయంలో కావచ్చు, ఆరోగ్య సంబంధమైన విషయాలలో కానీ, లేకపోతే ఇతరుల మీద ఆధిపత్యం చెలాయించడం అంటే ఎలాగంటే నైపుణ్యాలు పెంచుకునే విషయంలో కానీ మీకు కొంత ఖర్చులు అనేవి అధికంగా కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యంగా ఆరోగ్యం మీద అధిక శ్రద్ధ చూపించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది అన్ని విధాలా మీకు అనుకూలతలు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. అలాగే నైపుణ్యాలు పెంచుకోవడానికి చాలా తీవ్ర స్థాయిలో కృషి చేస్తారు. అలాగే దాంతోపాటు వ్యక్తుల సహకారాన్ని కూడా ఆశిస్తారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణంలో ఇబ్బందులు కలగకుండా తగిన విధంగా సౌకర్య లోపం లేకుండా జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.